హాయ్, హలో, నమస్తే friends, welcome to KS movie people. Vijay Deverakonda నటించిన kingdom సినిమా చూసేసి వచ్చాం. ఇప్పుడు మన honest review మీకోసం రెడీగా ఉంది. Let's dive in. Story విషయానికి వస్తే, విజయ్ ఒక ఊరిలో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉండగా ఓ సీక్రెట్ మిషన్ కోసం శ్రీలంక వెళ్తాడు. ఇక్కడ నుంచి అసలు కథ స్టార్ట్ అవుతుంది. ఎవరు నిజంగా విలన్, మిషన్ ఏమిటి అన్నది ఇంట్రెస్టింగ్గా చూపించారు. విజయ్ దేవరకొండ నటన పీక్స్లో ఉంది. సూరి క్యారెక్టర్కు 100% జస్టిఫై చేశాడు. సత్యదేవ్ కూడా తన శివ పాత్రతో మాస్గా కనిపించాడు. ఇద్దరి మధ్య సీన్స్ ఎమోషన్ అండ్ పవర్ మిక్స్తో బాగా వర్క్ అయ్యాయి. డైరెక్టర్ గౌతమ్ ఫస్ట్ హాఫ్లో క్యారెక్టర్లు బిల్డ్ చేయడానికి టైం తీసుకున్నా ఆ సెటప్ సెకండ్ హాఫ్కి బేస్ అయింది. బిజినెస్, ఎమోషన్, పర్సనల్ కాంట్రాఫ్లిక్ట్లు అన్నీ కలిపి ఓ సాలిడ్ డ్రామా ఇచ్చారు. అనిరుధ్ మ్యూజిక్ అండ్ బిజిఎం సినిమాకి వెన్నెముకలా నిలిచింది. Camera work top level, visuals థియేటర్లో గ్రాండ్గా అనిపిస్తాయి. మొత్తానికి టెక్నికల్గా సినిమాకి కాంప్రమైజ్ ఎక్కడా లేదు. విజయ్ అండ్ సత్యదేవ్ నటన, స్ట్రాంగ్ ఎమోషనల్ కోర్, అద్భుతమైన camera, music, dialogues and serious tone. Negatives: second half కొంత స్లోగా అనిపించొచ్చు. కొన్ని సీన్స్ మిస్ అయిన ఎలివేషన్ ఫీల్. ఫైనల్ వెర్డిక్ట్: ఇది ఓ classy action drama. Commercial mass elements కోసం వెళ్తే నిరాశ కలిగొచ్చు. కానీ ఓ కొత్త యాటెంప్ట్, డిఫరెంట్ నేరేషన్ కోసం చూస్తే kingdom డెఫినెట్గా ఓ మంచి సినిమానే. మీకు ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ KS movie people ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ రివ్యూతో. Thank you. జై సినిమా.